ప్రస్తుతం రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. నర్సీపట్నంలో మనం ఉన్నాం. నర్సీపట్నం నియోజకవర్గంలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమైనా బాగున్నాయా, బాగలేదా? అసలు రాష్ట్ర ప్రభుత్వం నర్సీపట్నం వైపు చూస్తుందా చూడడం లేదు, ఏమనుకోవచ్చు అండి?
అంటే నర్సీపట్నం అంటే స్టేట్ వైడ్ అతను ఏదో నవరత్నాలు అవి పెట్టాడు, ఆ పథకాల మీద వెళ్తున్నాడు తప్ప వేరే డెవలప్మెంట్ మీద కానీ వేరే యాక్టివిటీస్ మీద కానీ అంతగా ఏమీ ముందుకి రాలేదు. నర్సీపట్నం వరకు చూసుకున్నా అలా స్టేట్ వైడ్ చూసుకున్నా అతను ఏదో చెప్పాడు, అది చెప్పుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు తప్ప ఉన్న మిగతా వ్యవహారాల వరకు చూసుకుంటే ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రెవెన్యూ ఉంది, ఎక్కడికక్కడే కరప్షన్. రీసర్వే పెట్టారు, రీసర్వేలో కూడా అధికారులు కరప్షన్ చేస్తున్నారు. పరిపాలన అంటే అన్నీ అన్నీ రావాలి కదా, సాధారణ పరిపాలనలో కానీ రావాలి కదా. పథకాలు అవ్వచ్చు, అందులో కరప్షన్ జరగకపోవచ్చు, మిగతా అన్నిట్లోనూ కరప్షన్ జరుగుతుంది. ఇక మంత్రులు రోజా ఉంది, ఆవిడ దాడుతుంటుంది, తిరుగుతుంటుంది, అలా అంబటి రాంబాబు నోటుకొచ్చినట్టు ఆయన మాట్లాడుతుంటాడు.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇప్పుడు రాష్ట్రంలో ధర్నాలతో అట్టుడుకుతుంది. ఒకవైపు అంగన్వాడీ కార్యకర్తలు, సర్వశిక్ష అభియాన్, అలాగే పారిశుద్ధ్య కార్మికులు మున్సిపాలిటీల్లో, వీళ్ళందరినీ విడిచిపెట్టి ఒక మంత్రిగా బాధ్యత ఉండేటువంటి మంత్రి పక్క రాష్ట్రానికి వెళ్ళి మద్యం మత్తులో ఊగి డ్యాన్సులు వేసినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్ మహిళా మంత్రిగా ఈవిడికి వచ్చింది కనుక రోజా గారికి. దీని మీద ఏమనుకుంటారు సార్ మీరు?
అంటే ఆవిడకి పరిపాలన మీద అవగాహన లేదండి ఏమాత్రం కూడా. బాధ్యతాయుతమైనటువంటి మంత్రి హోదాలో ఉన్నాం, మనం చేసే ప్రతి యాక్టివిటీ, ప్రతి కార్యక్రమం, మన ఎవ్రీ మూమెంట్ కూడా రాష్ట్రంలో ప్రజలు చూస్తారు, దాన్ని తప్పుడుగా అనుకుంటారు అనేటువంటి ఇది ఆవిడకి లేదు. రాజకీయాల మీద అవగాహన లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, గెలిచింది, మంత్రి అయింది, ఆ ఆ సెటప్ తోటి ఆవిడ బతుకుతుంది తప్ప పరిపాలన మనం బాధ్యత క్యాబినెట్ ర్యాంకులో ఉన్నాం, మనం ఎలాగెళ్ళాలి, ప్రజలు మనం చూస్తారు అనేటువంటి ఏమాత్రం కూడా ఆవిడకి లేకుండా, సిగ్గు లేకుండా వ్యవహరిస్తున్నట్టు ఉంది తప్ప కానీ ఆవిడకి ఏమాత్రం కూడా అవగాహన లేదు రాజకీయాల మీద. బేసిక్స్ ఫండమెంటల్ నాలెడ్జ్ కూడా లేకుండా ఆవిడ పోతుంది. దాటం ఏంటండి, పబ్బులంట కబ్బులంట ఒక రాష్ట్ర స్థాయి మంత్రి చేసి ఎంత కల్చరల్గా ఉండాలి, ఎంత బాగా ఉండాలి, ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి జనాలకి. అంత న్యూసెన్స్ లాగా ఉంటే ఆ నియోజకవర్గంలో రేపు పొద్దున ప్రజలు ఆవిడని ఏమి గెలిపిస్తారు, ఆవిడని ఏమి అవగాహన ఉందని ఆవిడని ముందుకు తీసుకెళ్తారు. ఎంత బాగా చేసుకోవచ్చు, మినిస్టర్ ఇచ్చారు, మళ్ళీ పదేళ్ళ పాటు నువ్వు కాపాడుకుంటూ ఇలా ఉండాలి. కానీ ఆవిడ ఏం లేదు, ఎప్పుడు గవర్నమెంట్ వస్తే ఎలక్షన్ వస్తే అప్పుడు తీసేద్దామా అన్నట్టు ఉంది తప్ప ఆవిడ వ్యవహార శైలి ఎమ్మెల్యేలు మారుస్తున్నారండి. ఎమ్మెల్యేలు మారిస్తే మాత్రం వాళ్ళకి ప్రాపర్గా అవగాహన లేని వాళ్ళు కొత్తగా సామాజిక వర్గాలను ఇంకోటనో సామాజిక న్యాయం చెప్పి తీసుకొస్తున్నాడు. సడన్గా తెర మీద తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం మీద పరిస్థితుల మీద ఏం అవగాహన ఉంటుంది? ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదు, ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలియదు, ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ సామాజిక వర్గాలు ఉన్నాయో, ఎక్కడ ఎవరు బలమెంతో బలహీనంతో వాళ్ళ సమస్యలు ఏటో లేని సడన్గా తెర మీద తీసుకొచ్చి నేను పెట్టాను మీరు వేయండి అంటే ఎక్కడేస్తారు? రేపు వస్తే అయితే ఏ ఏ సమస్యల మీద ఆయన మాట్లాడగలడు? అసెంబ్లీకి వెళ్ళి ఏం మాట్లాడలేడు కదా, అవగాహన లేదు కదా. మార్చేస్తున్నాడు. మార్చేస్తే ఏం చేస్తాడు? ఏమీ లేదు. ప్రాపర్గా వాళ్ళకి ఏమీ తెలియకుండా ఆ క్యాండిడేట్ మీద నెగిటివ్ వస్తుంది కానీ ఇంకో క్యాండిడేట్ పెట్టాలన్న ధోరణితో పెడుతున్నాడు తప్ప నియోజకవర్గాల మీద అవగాహన లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు? ఏమాత్రం కూడా అది కరెక్ట్ కాదు. నీకు అవగాహన ఉంది, పదిహేను మంది ఇరవై మందిని సలహాదారులు పెట్టుకున్నావు, ఐఏఎస్లు ఉన్నారు, ప్రభుత్వ యంత్రాంగం అంతా మీ దగ్గర ఉంది. వాళ్ళు చెప్పింది వింటే కదా నీకు ఏమన్నా చెప్పడానికి. పోలవరం ఉంది ఆగిపోయింది, IT అంతా ఎక్కడికక్కడ ఆగిపోయింది, దుర్భరమైన పరిపాలన జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా న్యూసెన్స్ న్యూసెన్స్లా ఉంది తప్ప ఏ ఒక్క వర్గం కూడా సంతృప్తిగా ఉన్నట్టు ఏం కనపడడం లేదు ముఖ్యమంత్రి గారి మీద.
ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. నెక్స్ట్ రాబోయేది సంక్రాంతి, దసరాలు, పండుగలు, దీపావళి అన్నీ అయిపోయినాయి. ఇప్పటికీ కొని తినలేని పరిస్థితి పేదవాడు ఉన్నాడు కదా. దీనిపైన ధరల గురించి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమడుగుతారు సార్ నర్సీపట్నంలో?
దానికి కూడా అండి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలంటే ఏదో పథకం పెట్టాలి తప్ప కానండి, ఏదైనా పథకం పెట్టి ఆ పథకంలో కాయగూరలు కొనుక్కోమని చెప్తే ఏవో తప్ప కానీ కాయగూరలు లేకుండా రైతు పండిస్తున్నాడు, రైతుకి రావడం లేదు, కొనుక్కున్న వాడికి రాలేదు. మధ్యలో దళారీలు విపరీతంగా బాగుపడుతున్నారు. పప్పులు ఉప్పులు కాయగూరలు మార్కెట్లోకి వస్తే కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటుంది. అంత ఘోరంగా విపరీతంగా రేట్లు పెంచారు, కట్టడి చేయలేకపోతున్నారు. చెయ్యాలి, బ్రహ్మాండం ఛాన్స్ ఇచ్చారు, దాన్ని బాగా అతను ఉపయోగించుకుని ముందుకెళ్తారు అనుకుంటే జనాల ఆలోచన విధానానికి ఎక్కడా కూడా అతను సరితూగలేకపోతున్నాడు. ఆ వ్యవహారాలు ఆ విధంగా ఉన్నాయి ప్రస్తుత ప్రభుత్వ పనితీరు.
నెక్స్ట్ రానున్న ఎన్నికల్లో నర్సీపట్నంలో అటు సైకిల్ జోరు పెంచుతుందా, ఫ్యాన్ జోరు ఏమైనా పెంచుతుందా, ఏమనుకోవచ్చు అండి?
జనరల్గా నర్సీపట్నంలో ఓవరాల్గా ఈ మధ్యకాలంలో తొమ్మిది నెలల్లో సంవత్సరం కాడి నుంచి మాత్రం అయ్యన్నపాత్రుడు గారికి రాజకీయ పరిస్థితులు అన్నీ కూడా చాలా సానుకూలంగా ఉన్నాయి. అవి అయ్యన్నపాత్రుడు గారి కష్టం కావచ్చండి. అయ్యన్న పాత్రుడు గారి కష్టం కార్యకర్తల కష్టం కంటే ఎక్కువ ప్రతిపక్షాలే మాకు ఎక్కువ మైలేజ్ ఇచ్చారని చెప్పొచ్చు. కారణం ఏంటంటే అనేక రకాల సమస్యలు ఎలిగేషన్స్ చేశారు అయ్యన్న పాత్రుడు గారి మీద. ఏ ఒక ఎలిగేషన్ కూడా రికార్డెడ్గా ప్రూవ్ చేయలేకపోయారు. ఇంటి దగ్గర గోడ పడగొట్టినటువంటి ఇష్యూ అవనివ్వండి, వేరే వేరే పర్సనల్గా మున్సిపాలిటీలో జరిగిన గొడవల ఇష్యూ మీద అవనివ్వండి, అటువంటి అన్నిటి మీద కూడా అతన్ని ఎక్కడా కూడా ఈ తప్పు చేసాడని రుజువు చేయకుండా అతని ఖ్యాతిని కీర్తిని పెంచి అతనికి ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా వైసీపీ వాళ్ళకి వస్తే మైలేజ్ పెంచేలాగా చేశారు. ఒక ఐదారు వేలు ఓట్లు అయితే కనుక టౌన్లో మెజార్టీ వచ్చే పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతంలో కూడా అయ్యన్నపాత్రుడు గారికి అనుభవం ఉంది, చెయ్యాలా అనేటువంటి ఆలోచన కామన్ మ్యాన్లో బాగా ఉంది. ఎంప్లాయీస్ కూడా ఈసారికి అయ్యన్న పాత్రుడు తెస్తే బాగుంటుందేమో అనే ఆలోచనలో ఉన్నారు. అది అంతా కూడా తెలుసు వాళ్ళకి అందరికి కూడా.
దానికి అనుకూలంగా ప్రజలు కూడా ఆలోచిస్తారు కదండి, ఏం జరుగుతుందో ఏంటో చూస్తున్నారు కదా. దానికి అనుకూలంగా రాష్ట్ర స్థాయిలో కూడా అన్ని పరిణామాలు అన్నీ మారుతున్నాయి, గమనిస్తున్నారు. ఏదో పంచి కట్టుకొని వెళ్తున్నారు, గడ్డికి పోతున్నారు. కూలి పని కూలోడు కూడా అండి అప్పులు చేస్తున్నాడు, మాకు పెడుతున్నాడు, ధరలు పెంచేస్తున్నాడు, మాది మాకే పెడుతున్నాడు అనేటువంటి ఫీలింగ్లో మాత్రం కామన్ మ్యాన్ కూడా ఉన్నాడు.